హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఇంతకుముందు మన వీడియోలలో ఒకటి ఉంటుంది. ఇది ఇంకో మళ్ళొకసారి ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి మళ్ళీ చూపెడుతున్నాను. ఇది వచ్చేసి విప్ప చెట్టు, విప్పకాయ, విప్ప పువ్వు. ఇది వచ్చేసి విప్ప పువ్వు బాగుంటుంది. ఈ ఓన్లీ మనకు ఈ మార్చి ఏప్రిల్ నెలలోనే మాత్రమే దొరుకుతుంది. ఇది ఎక్కువ ఫారెస్ట్ ఏరియాలలో ఉంటుంది. దీని ఉపయోగాలు చాలా ఉంటాయి. ఈ ఇప్ప పువ్వు తీసుకొని కుడుములు చేసుకోవచ్చు, సారాయి కూడా పెట్టుకోవచ్చు. ఇది తింటే కూడా హెల్త్కి కూడా బాగానే ఉంటుంది. ఇది తింటే మత్తు కూడా వస్తుందని అంటారు చాలా వరకు. తినొచ్చు. చెట్టు చూడండి, మొత్తం ఆకులన్నీ పోయినాయి. పోయిన తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం మొగ్గనే, చాలా ఉన్నది, మొత్తం మొగ్గనే. కాకపోతే మనకు ఈ పువ్వులు అనేది ఉన్నది కదా, చూడండి, ఇగో ఇవి వచ్చేసి పువ్వులు. ఈ పువ్వులు మనకు నైట్ టైంలో పూస్తాయి, తెల్లారేసరికి కింద పడిపోతాయి. ఇది వచ్చేసి నేను సాయంత్రం తెంపిన చెట్టుకు ఇవాళ పూస్తుంది అనే పువ్వుని తెంపిన, ఎందుకంటే మనకు నైట్ గబ్బిలాలు ఉండనియట్లేదు, అందు గురించి అనేసి నేను పువ్వులను తెంపేసిన. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా ఎక్కడైనా దొరికినా కానీ తీసుకోండి, బాగుంటుంది. ఇది కేజీలల్లో కూడా అమ్ముతారు. ఈ పువ్వును వచ్చేసి మనకు ఎండకు పెడితే మొత్తం కిస్మిస్ టైప్ ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు తిన్నాను, మా బావి దగ్గర ఉన్నది కాబట్టి ఈ చెట్టు. అట్లాగే కుడుములు చేసుకుంటారు, బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కాయలు వచ్చేసి సపోటా కాయలాగా ఉంటుంది. అవి కాయలు కూడా మనకు కాసినప్పుడు నేను చూపెడతా, గింజలు చూపెడతా, కాయలు చూపెడతా. డైరెక్ట్గా కాయలు విత్తుకుంటే మనకు చెట్టు అనేది వచ్చేస్తుంది. చాలామంది నన్ను అడిగిళ్ళు, కానీ నేను వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ చేయలేకపోయినా, దానికి నేను కొంచెం బాధపడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వాళ్ళకు దగ్గరలో దొరికితే తీసుకోండి ఫ్రెండ్స్. Thank you.